మాది ప్రకాశం జిల్లా అండి, కొనకనమిట్ల మండలం, గార్లదిన్నె గ్రామం. నా పేరు మోరా శ్రీనివాసరెడ్డి. నేను వ్యవసాయం చేస్తుంటాను. నాకు జాయింట్ పెయిన్స్ వచ్చాయి ఒక 2-3 సంవత్సరాల నుంచి. చాలా హాస్పిటల్ తిరిగాను, కానీ ఎక్కడ తగ్గలేదు. ఎక్కడ చూపించినా ఆపరేషన్ చేయాలంటున్నారు. కానీ బెస్ట్ హాస్పిటల్ కోసం రెండు మూడు హాస్పిటల్ తిరిగాను. నూహా హాస్పిటల్ నవాజీస్ గారు మంచి స్పెషలిస్ట్ అని చెప్పారు. అక్కడికి వచ్చాను. అక్కడికి వచ్చిన తర్వాత సార్ ఒక 10 రోజులకు మెడిసిన్ రాశారు. రాసి తగ్గిన తర్వాత రండి అన్నారు. వచ్చిన తర్వాత మళ్ళా టెస్టులు చేశారు. మోకాలు సర్జరీ 15వ తారీఖు చేశారు నాకు. 15వ తారీఖు చేసి 8 రోజులు ఉన్న తర్వాత ఇంటికి పంపించారు. ఇంటికి పంపించిన మరుసటి రోజు నుంచి నేను 1 కిలోమీటర్ దూరం మా పొలం పోయేవాడిని. పోయి అక్కడ కొంచెం సేపు విశ్రాంతి తీసుకొని మళ్ళా ఇంటికి వచ్చేవాడిని. 16వ రోజు, 15 రోజులకు తర్వాత రమ్మన్నారు కుట్లు పదించుకోవడానికి. ఇవాళ 16 రోజులు, ఇవాళ వచ్చాను. గుంటూరు రైల్వే స్టేషన్ నుంచి హాస్పిటల్ దగ్గరికి నడుచుకుంటూ వచ్చాను. సార్ గారు కూడా చాలా విచిత్రంగా నడిచేవాడివి నువ్వు అన్నారు నన్ను. కానీ నూహా హాస్పిటల్ చాలా బాగుంది. సార్ గారు మంచి స్పెషలిస్ట్, మోకాళ్ళ పైన చాలా బాగా చేశారు. ఇక్కడ సిబ్బంది కానీ ఎవరైనా చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని. ఐసీయూలో ఉన్నప్పుడు కానీ, రూమ్లో ఉన్నప్పుడు కానీ మొత్తం బాగా నెట్వర్క్ అంతా బాగానే ఉంది ఇక్కడ. ఎవరైనా చేయించుకోవచ్చు, బాగా చేశారు. నాకైతే బాగానే ఉంది అనిపిస్తుంది. బెస్ట్ హాస్పిటల్ అండి. నమస్తే అండి.